ఏయ్, ఏడు మంది కొడుకుల సంపత్తి కలిగిన వాడే రాఘవలారెడ్డి.
ఏయ్ అక్క అక్క.
ఏడు మంది కొడుకుల సంపత్తి నాకే ఉన్నది ఓడిగొండాలు. ఏడు మంది కోడాధిపతి.
రారు ఇక్కడ
వచ్చినానప్ప.
ఏడు మంది కొడుకులు, ఆరు మంది కోడళ్ళు, రామలచ్చల చెరువుల కింద భూములు, మధ్య మంది మడుగుల కింద భూములు, యమధర్మరాజు గుంటల కింద భూములు. ఈ ఓడి సుటుకారం ఉండే వెయ్యి ఎకరాలకు భూమి గల ఆసామి నేనే.
ఎత్త వేట కొట్టల్లా కాయలా ఓడి సెల్లమ్మ కాదప్ప.
ఏమి ఎవడు రన్న ఎవడు ఓడు
నీకు ఎంతమంది కొడుకులు?
ఏడు మంది కొడుకులు.
ఏడు మంది కొడుకులు.
శాబాస్.
నీకు ఒకరికే పుట్టినా?
ఏమట్లా?
ఏం ఏడు మంది కొడుకులు అంటే నీకు పుట్టారా?
ఏడు మంది కొడుకులు ఒకరికే పుడతారా?
ఎంగెట్లా
నాకు నా భార్య కలిసి ఏడు మంది కుమారులు.
రే అబ్బయ్యా, అంటే అమ్మకు అప్పకు ఏడు మంది అంట,
ఏన్నా?
అవురా?
సేమ్ మూడున్నారా?
నువ్వు మగోనే అట్లా మాట్లాడరు. అయ్యా అప్పయ్యా
మీ అమ్మకు నాకు కలిపి ఏడు మంది కుమారులు, ఆరు మంది కోడళ్ళు కదా.
కాదప్ప, ఏడు మంది కొడుకులు ఎన్నేళ్ళు పట్టింది?
ఏడు రెండు పద్నాలుగు ఏళ్ళు పట్టింది.
అయ్యి గమ్ము నోరు మోసుకొని పో, పో లోపలికి పో.
ఏమట్లా? ఏమి?
నేను కుక్క దాకింటా ఒకటే నేనే కాదు.
ఎవరు? ఏమైంది?
ఒక సంవత్సరానికి ఏడు మంది నాకు ఏడు మంది ఏడు పిల్లలు ఈనేసా
అవి జంతువులు, జంతువులు కంటాయి, మానవులు మనం.
అంటే మీరు మనుషులా?
ఏయ్, జంతువులు ఈంతాయి, మానవులు మనం కంటాం. మనుషులు అట్లా కనే కాదు, సంవత్సరానికి ఒకటే.
అవునట. సంవత్సరం ఒకటేనా?
ఒకటే
మూడేళ్ళు కదా.
ఏయ్.
మూడేళ్ళు కాకూడదు అట్లా.
సరే
అలాగైనా నా గర్భాన ఏడు మంది కుమారులు కలిగి ఉన్నారు కదా.
అవునబ్బా,
అలాగే నీ మాటలో మర్చి తిని నా ఓలుగుల ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉంటారా?
అంత క్షేమంగా ఉన్నారు చూడప్ప రెడ్డి గారు.
అందరూ క్షేమంగా ఉన్నారని కదా.
అవును.
ఏయ్!